భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలో ఈ నెల 21న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించి ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించనున్న సందర్భంగా బెండాలపాడు గ్రామంలోని ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించిన రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యేలు. గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి అనంతరం చండ్రుగొండ మండలం దామరచర్ల గ్రామంలోని విజయవాడ, కొత్తగూడెం ప్రధాన రహదారిపై దామరచర్ల గ్రామ శివారులోని 1,00,000 మందితో జరుగు బహిరంగ సభ స్థలాన్ని పరిశీలించిన రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖామంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఈ నెల 21న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశానికి గిరిజన నియోజకవర్గమైన అశ్వరావుపేట నియోజకవర్గంలోని బెండాలపాడు గ్రామంలో 312 ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా ఆరోజు 27 ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించి గృహప్రవేశం చేస్తారన్నారు. పేదవాడి చిన్న చిరు కోరిక ఆనాటి పోరాడి సాధించుకున్న రాష్ట్రంలో 10 సంవత్సరాలు పేదోడి కల కలగానే మిగిలిపోతే పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లను 22.5 వేల కోట్ల రూపాయలతో పేద ప్రజలకు ఇవ్వటం జరిగిందన్నారు. ఇప్పటికి రాష్ట్రవ్యాప్తంగా 2.5 లక్షల ఇందిరమ్మ ఇల్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయన్నారు. మిగిలిన ఇళ్లకి కూడా నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇళ్లకు మంజూరు పత్రాలు ఇవ్వటం జరిగిందన్నారు. 1,00,000 మందితో మంచి సభను ఏర్పాటు చేసుకోవడం సంతోషకరమన్నారు. వానదేవుడి, సహచర ఎమ్మెల్యేల సహకారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను విజయవంతం చేయాలన్నారు. అలాగే రాబోవు రోజుల్లో మీడియా మిత్రులకు కూడా సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతుందన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశ కార్యక్రమానికి గిరిజన నియోజకవర్గమైన అశ్వరావుపేట నియోజకవర్గంలోని చండ్రుగొండ మండలంలో బెండాలపాడు గ్రామంలో సెలెక్ట్ చేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 21వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి చండ్రుగొండ పట్టణంలోకి వచ్చి ఇక్కడ నుంచి బెండాలపాడు గ్రామంలో, గిరిజన గ్రామమైన ఆ గ్రామంలో సుమారు ఇందిరమ్మ ఇళ్ళు ఆ గ్రామంలో 312 ఇళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ 312 ఇళ్లలో ఇప్పటికే 70-72 ఇళ్ళు పూర్తయ్యాయి. దీంట్లో 27 ఇళ్ళు రెడీగా అదే రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గృహప్రవేశం చేయటం జరుగుతుంది. పేదవాడి కల, పేదవాడి చిన్న చిరు కోరిక ఆనాటి సాధించుకున్న తెలంగాణలో 10 సంవత్సరాల పరిపాలనలో ఆ పేదోడి కల కలలానే మిగిలిపోతే, మళ్ళీ పేదోడు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేదోడి కల ఇందిరమ్మ ఇల్లు, ఒక చిన్న గూడు కావాలనే కల ఏదైతే ఉందో ఆ కలకి పెద్దపీట వేసి ఈ ప్రభుత్వం మొదటి విడత 4.5 లక్షల ఇళ్ళు. ఈ 4.5 లక్షల ఇళ్ళు అంటే ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున 22.5 కోట్ల వేల కోట్ల రూపాయలు, 22,500 కోట్ల రూపాయలతో మొదట విడత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2,50,000 ఇళ్లు పైగా వివిధ దశల్లో ఉన్నాయి. మిగిలిన ఇళ్లకు కూడా ఆల్రెడీ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, నీది ఏ కులమనో, నీది ఏ మతమనో, నువ్వు ఏ ఊరనో, చివరికి నీవు ఏ పార్టీ అనో కూడా అడగకుండా పేదవాడు అయ్యుంటే చాలు, పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇందిరమ్మ కమిటీల ద్వారా సెలక్షన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే బెనిఫిషరీస్కి సర్టిఫికెట్లు కూడా ఇవ్వటం జరిగింది.